Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ధాన్యలక్ష్మి అయితే అప్పు కళ్యాణ్ని ఇంటికి తీసుకురావడం కోసం రాజ్కైతే చెప్తుంది. రాజ్ ఆ మాటకి చాలా సంతోషిస్తాడు. అలాగే కుటుంబంలో అందరూ కూడా ధాన్యలక్ష్మి తీసుకున్న నిర్ణయానికి చాలా ఆనందపడతారు. కావ్య అలాగే స్వప్న మాత్రం ఇద్దరు కూడా ధాన్యలక్ష్మి తీసుకున్న నిర్ణయానికి కాస్త భయపడతారు, అలాగే అనుమానిస్తారు. ఎందుకంటే ఇంత తక్కువ టైంలో ధాన్యలక్ష్మి అప్పుని ఇంటికి తీసుకురావడానికి ఎలా ఒప్పుకుంటుంది అని చెప్పి వాళ్ళిద్దరికీ కాస్త ధాన్యలక్ష్మి మీద అనుమానమైతే వస్తుంది. ఇదంతా ఇలా ఉండగా రాజ్ కావ్యని అప్పు కళ్యాణ్ను తీసుకురావడానికి వెళ్దామా అని అడగడంతో దానికి కావ్య సెసేమారు ఒప్పుకోదు. ఇది మీ పిన్ని గారి నిర్ణయం, ఈ నిర్ణయంలో నన్ను ఇన్వాల్వ్ చేయకండి, ఎందుకంటే నా మనసు అతలాకుతలంగా ఉంది, నాకు ఈ విషయంలో ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. మీరే వెళ్ళండి, మీరే వెళ్ళి మీ తమ్ముణ్ణి అలాగే అప్పుని తీసుకురండి అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య మాటలకి ఇంట్లో అందరూ కూడా కాస్త ఆశ్చర్యపోతారు. ధాన్యలక్ష్మి అయితే రాజ్ నేనే చెప్తున్నాను కదా, అప్పుని కళ్యాణ్ని ఇంటికి తీసుకురమ్మని చెప్పి వెళ్ళు, వెళ్ళి కళ్యాణ్ని తీసుకురా అని చెప్పడంతో ఇక రాజైతే సరే పిన్ని, కళావతి రాకపోతేనేమి, నేనే వెళ్ళి కళ్యాణ్ని అప్పుని దగ్గరుండి తీసుకొస్తాను అని చెప్పి ఇంకా అక్కడి నుంచి రాజైతే కళ్యాణ్ కోసం బయలుదేరతాడు. కళ్యాణ్కి కాల్ చేయడంతో కళ్యాణ్ ఎక్కడ ఉన్నది చెప్తాడు. ఇక కళ్యాణ్ ఉన్న ప్లేస్కి వెళ్ళేసరికి అప్పటికే అప్పు కళ్యాణ్లకి కలవడానికి కొంతమంది ఫ్రెండ్స్ అయితే అక్కడికి వస్తారు. అప్పు కళ్యాణ్ని చూసి, ఇదేనా మీ ఫ్రెండు గెస్ట్ హౌస్ అన్నారు, మరి ఇక్కడున్నారేంటి అని అడగడంతో దానికి అప్పు ఏం చెప్పలేక, రేయ్ ఆ ఇంట్లో ఉంటే మీకు కూడా ఇబ్బందే, అందుకే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాం అని చెప్తుంటే దానికి వాళ్ళ ఫ్రెండ్స్, సరే అప్పు మేము అంత కాని వాళ్ళం అయిపోయాం కదా, అందుకే కదా మా దగ్గర నుంచి అబద్ధం చెప్పి మరీ వచ్చేశారు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ ఇక అప్పు కళ్యాణ్తో మాట్లాడతారు. కళ్యాణ్ వాళ్ళతో మాట్లాడుతూ, చూడండి ఆ ఒక్కరోజుకే మిమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టానని ఎంతగానో బాధపడ్డాను, ఇప్పుడు ఇక్కడైతే ఏమైంది, మీరు కూడా వచ్చి వెళ్తూ ఉండొచ్చు అని చెప్పి ఇక కళ్యాణ్ వాళ్ళని కాంప్రమైజ్ చేయడంతో వాళ్ళు కూడా ఇక నవ్వుతూ కాసేపు అప్పు కళ్యాణ్లతో మాట్లాడుతూ వాళ్ళకి కావలసినవన్నీ తెచ్చిపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్తుండగా సడన్గా రాజ్ ఇంట్లోకి అడుగు పెడుతూ ఉంటాడు. రాజ్ని చూసిన అప్పు కళ్యాణ్ చాలా ఆనందిస్తారు. ఇక రాజ్ అయితే, ఏంట్రా ఇది, అసలు నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా అని అడగడంతో, ఏమైందన్నయ్య, నేనేం చేశాను? అప్పుని పెళ్లి చేసుకున్న సంగతి నీకు తెలుసు కదా, ఇక అంతకు మించి నేనేం చేయలేదే అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతుంటే, రేయ్ నువ్వు ఆ కళావతిలాగా వెటకారంగా మాట్లాడొద్దు. అసలు ఎలాంటి ఇంట్లో ఉండేవాడివి, ఇదేంట్రా ఈ ఇల్లేంటి, అసలు ఈ చిన్న రూమ్ ఏంటి అని అంటూ ఉంటే ఆ మాటలకి పక్కన ఉన్న అప్పు, బావా ఇది మా బంటిగాని రూమ్ బావా, ఇక్కడ మేము బాగానే ఉండాము అని అంటూ ఉంటే పక్కన ఉన్న కళ్యాణ్, అవునన్నయ్య మా ఇద్దరికి ఈ రూమ్ సరిపోదా చెప్పు, బ్రహ్మాండంగా సరిపోతుంది, ఇక్కడ అప్పు నేను సంతోషంగా ఉంటామన్న నమ్మకం నాకుంది అని చెప్పి ఇంకా కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటే కళ్యాణ్ మాటలకి రాజ్, చూడు కళ్యాణ్, నువ్వు ఎట్లాంటి ఇంట్లో ఎలా పెరిగావో నీకు నాకు బాగా తెలుసు. అంత కోట్ల ఆస్తిని వదులుకొని అప్పు కోసం నువ్వు ఇంత చిన్న కుటీరంలో ఉండడానికి కూడా సిద్ధమైపోయావు. కానీ చూస్తూ మీ అన్నగా నేను తట్టుకోలేను. అసలు నీ పరిస్థితిని చూస్తుంటేనే నాకు నిద్ర కూడా పట్టడం లేదు. చూడు, నీకొక సంతోషకరమైన విషయం, మీ ఇద్దరిని పిన్ని దగ్గరుండి మరి తీసుకురమ్మని చెప్పింది అని చెప్పడంతో ఆ మాటలకి కళ్యాణ్ అలాగే అప్పు ఆశ్చర్యంగా చూస్తారు. ఏంట్రా నేను చెప్పేది అబద్ధం అనుకుంటున్నారా? కావాలంటే ఇప్పుడే నేను పిన్నికి ఫోన్ చేస్తాను అని చెప్పి తన మొబైల్ని తీసి ధాన్యలక్ష్మికి ఫోన్ చేయబోతుంటే కళ్యాణ్ ఆగన్నయ్య అని చెప్పి ఫోన్ చేయడం ఆపేసి, చూడన్నయ్య, నేను అప్పుని ఆ ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చింది అప్పుని సంతోషంగా చూసుకోవడం కోసం, అంతేగాని ఆ ఆస్తిని అప్పుకి చూపించడానికి కాదు. కానీ ఆ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంట్లో నాకు మనశ్శాంతి ఉండదు. నన్ను నమ్మి వచ్చిన అప్పుకి వాళ్ళు ఎంత టార్చర్ చేస్తారో నాకు తెలియంది కాదు. అన్నయ్య, నేను అప్పుని సంతోషంగా చూసుకోగలుగుతాను, నాకు ఆ నమ్మకం ఉంది. దయచేసి ఆ ఇంటికి రమ్మని మాత్రం నన్ను పిలవద్దు అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతుంటే, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు అనామికని పెళ్లి చేసుకుని ఆ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు అందరం సంతోషంగానే ఉన్నాం కదా. మరి అప్పుని పెళ్లి చేసుకున్నప్పుడు కేవలం వద్దన్నది పిన్ని మాత్రమే. ఇప్పుడు ఆ పిన్నే మీ ఇద్దరినీ తీసుకురమ్మని చెప్పింది. ఇక నువ్వు అప్పు కలిసి ఉండడం ఇంట్లో అందరికీ ఇష్టమేరా, వచ్చేరా అని అంటుంటే, అన్నయ్య మేమిద్దరం కలిసి ఆ ఇంట్లో ఉండడానికి అమ్మ మనస్ఫూర్తిగా ఒప్పుకుంటే నీతో పాటు వదిన వచ్చుండేది. కానీ వదిన రాలేదు అంటే అక్కడే అర్థమవుతుంది అమ్మ నన్ను ఆ ఇంటికి ఎందుకు రమ్మంటుందో నాకు బాగా అర్థమైంది అని అంటుంటే, రేయ్ పిచ్చోడా, మీ వదిన ఒక్కొక్కసారి ఒక్కొక్కలా మాట్లాడుతుంది. ఆ కళావతి మాటలే వేరు. నువ్వు అప్పు పెళ్లి చేసుకోవడం అసలు మీ వదినకి ఇష్టం లేదురా అని అంటుంటే దానికి కళ్యాణ్, అన్నయ్య అప్పుని పెళ్లి చేసుకోవడం వదినికి ఇష్టమో ఇష్టం లేదో నాకు బాగా తెలుసు. అయినా అందరం కలిసి ఉండాలి అని చూసే వదిన ఈరోజు నన్న ఇంటికి తీసుకెళ్తానికి రాలేదు అంటే ఇంకా అర్థం కాలేదా అన్నయ్య? అమ్మ ఏ రకంగా ఒప్పుకుందో. వద్దన్నయ్య వద్దు, నేను అప్పుని సంతోషంగా చూసుకోగలుగుతాను. ఇక్కడ నేను చాలా సంతోషంగా ఉన్నాను, నేను బాగానే ఉన్నానని ఇంట్లో అందరికీ చెప్పు. నేనైతే ఆ ఇంట్లో అడుగు పెట్టను అని చెప్పి ఇక కళ్యాణ్ రాజ్ని అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని ఇండైరెక్ట్గానే చెప్తాడు. ఇక రాజైతే, రేయ్ ఏంట్రా మరి ఇంతలాగా మారిపోయావు, అప్పు నువ్వన్నా చెప్పువాడికి అని అంటుంటే, బావా ఇప్పుడు కళ్యాణ్ తీసుకున్న నిర్ణయానికి నేను ఏం మాట్లాడలేను, నన్ను క్షమించు బావా అని చెప్పి ఇక అప్పు కూడా తల కిందకి దించుకుంటుంది. చెప్తారా చెప్తా, ఇదంతా ఆ కళావతి పనే అని చెప్పి ఇక రాజైతే చాలా ఆవేశంగా ఇంటికైతే వెళ్తాడు. రాజ్ని చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా రాజ్ కళ్యాణ్ ఎక్కడ్రా, ఎక్కడా కళ్యాణ్ అని అంటుంటే ఆ మాటలకి ఇంట్లో అందరూ కూడా బయటకి చూస్తుంటారు. రాజ్ కళ్యాణ్ రానన్నాడు అని అంటుంటే ఇక వెంటనే ధాన్యలక్ష్మి, ఏం మాయరోగం వాడికి, నేను వాడినొక్కనే రమ్మని చెప్పలేదు కదా, ఇద్దరిని రమ్మన్నాను కదా, మరి రావడానికి ఏమైందంట అని అంటూ ఉంటే దానికి రాజ్, ఏమో పిన్ని, కళ్యాణ్ తిరిగి ఇంటికి రానన్నాడు, తను అక్కడ అప్పుతో సంతోషంగా ఉన్నానని మీకు చెప్పమన్నాడు అని చెప్పి ఇక రాజ్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా పైకైతే వెళ్ళిపోతాడు. ఇక ధాన్యలక్ష్మి అయితే, ఇదిగో ఈ మహాతల్లే నా కొడుక్కి ఏం నేర్పించిందో తెలీదు, చివరికి ఈ ఇంట్లో అడుగు కూడా పెట్టనంటున్నాడు. అమ్మ మహాతల్లి, ఏం చేశావమ్మా నా కొడుకుని? నువ్వు రాజ్తో కలిసి కళ్యాణ్ని తీసుకురాను అన్నప్పుడే నాకు అర్థమైంది ఇట్లాంటిది ఏదో జరుగుతుందని. ఈ ఆస్తి మొత్తాన్ని నువ్వు ఒక్కదానివే అనుభవించాలనే కదా నా కొడుకుని ఈ ఇంట్లో అడుగు పెట్టకుండా చేస్తుంది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కావ్యని దుమ్మెత్తి పోస్తుంది. అలాగే ధాన్యలక్ష్మికి సపోర్ట్గా రుద్రాని కూడా మాట్లాడుతూ ఉంటే స్వప్న, ఆంటీ మీరు అనవసరంగా కావ్య మీద నోరు పారేసుకుంటున్నారు. నిజంగా మీరు మనస్ఫూర్తిగా అప్పుని కోడలిగా అంగీకరించే ఈ ఇంటికి రమ్మని పిలిచారా? ఒక్కసారి ఒక్కసారి మీ గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పండి అని అంటూ ఉంటే పక్క నుంచి రుద్రాణి, ఏయ్ నీకు ఇదంతా అనవసరం, అయినా కళ్యాణ్ ధాన్యలక్ష్మి వదినకి కన్న కొడుకు, మధ్యలో నువ్వేంటి అని అంటుంటే, చూడండి ధాన్యలక్ష్మి ఆంటీకి కళ్యాణ్ కన్న కొడుకే, కానీ అప్పు నా సొంత చెల్లెలు, నా రక్తం పంచుకు పుట్టిన చెల్లెలు.
మరి తన సంతోషం కూడా మాకు ముఖ్యమే కదా. ఇదంతా మీ ట్రైనింగ్ అని నాకు అర్థమవుతుంది. మీరు మనసులో ఏం పెట్టుకుని ఈ ఆంటీకి రకరకాల మాటలన్నీ నూరిపోస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ధాన్యలక్ష్మి ఆంటీ, మీరు నిజం చెప్పండి, అప్పుని మీరు మనస్ఫూర్తిగా కోడలిగా అంగీకరించే ఈ ఇంటికి రమ్మన్నారా అని చెప్పి ఇక స్వప్న అడుగుతూ ఉంటే స్వప్న మాటలకి ధాన్యలక్ష్మి అయితే, ఇదిగో అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఈ రకంగా మాట్లాడి నన్ను ఒక్క మాట కూడా మాట్లాడనివ్వట్లేదు. నాకు ఇష్టం లేకుండా ఆ అప్పుతో పెళ్లి చేపించారు. ఇప్పుడేమో నా కొడుకుని నాకు కాకుండా ఈ ఇంట్లో అడుగు పెట్టకుండా చేస్తున్నారు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఒక విధంగా అందరికీ కావ్యని తప్పు చేసినట్టుగా అనిపిస్తుంది. ఇక పెద్ద విడతే, కావ్య అసలు నువ్వేంటమ్మా ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు అని అంటుంటే దానికి కావ్య, అమ్మమ్మ గారు మీకు కూడా నేను అర్థం కాలేదా, మీరు కూడా అందరిలాగే నన్ను అనుమానిస్తున్నారా అని అంటుంటే, నాకు తెలుసమ్మా, నువ్వేంటో నాకు తెలుసు, కానీ నువ్వు ఇట్లాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అని చెప్పి ఇక పెద్దావిడ కావ్యని అడుగుతుంది. ఇంకా కావ్య అనామికని పెళ్లి చేసుకుని కళ్యాణ్ ఈ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు కళ్యాణ్కి దుగ్గిరాల వారింటి వారసుడు తప్ప ఇంకొక పేరు లేదు. అసలు కళ్యాణ్కి ఒక గుర్తింపే లేదు. అదే కదా అనుక్షణం అనామిక కళ్యాణ్తో గొడవ పడుతుండేది, నీకంటూ ఒక గుర్తింపు లేదు, నీకొక బాధ్యత లేదు అని చెప్పి తను ప్రతిసారి కూడా కళ్యాణ్తో గొడవలు పడేది. అందుకే కళ్యాణ్కి తనేంటో తనకి తెలియాలి, అలాగే తనకి బాధ్యతలు అర్థం కావాలి. అందుకే నేను ఈ విషయంలో ముందుకి రాలేకపోతున్నాను. అయినా ఒక్కసారి ఆలోచించండి అమ్మమ్మ, నిజంగా ధాన్యలక్ష్మి అత్తయ్య మనస్ఫూర్తిగా కళ్యాణ్ని అప్పుని ఈ ఇంటికి రమ్మని పిలిచారా, మీకు అలా అనిపిస్తుందా అని అడగడంతో దానికి పెద్దావిడ, చూడు కావ్య, ధాన్యలక్ష్మి మనసేంటో మా అందరికంటే నీకే బాగా తెలుసు. ధాన్యలక్ష్మి మనస్తత్వం చిన్న పిల్లలాంటిది, ఆ క్షణమే కోప్పడుతుంది, ఆ క్షణమే మళ్ళీ నవ్వుతుంది. తన గురించి నువ్వు పట్టించుకుంటున్నావా అని అంటుంటే, అది కాదు అమ్మమ్మగారు, అప్పు నా చెల్లెలే కాదు, ఈ ఇంటికి కోడలు, అంతకంటే ముఖ్యంగా ధాన్యలక్ష్మి అత్తయ్యకి కోడలు. తను కోడల్ని కోడలిగా అంగీకరించాలి కదా.
తన కొడుకుకి భార్యగా ఒప్పుకోవాలి కదా. మరి ఆవిడ కేవలం కళ్యాణ్ కోసమే అప్పుని ఇంటికి రమ్మనడం సరికాదు. కళ్యాణ్ తన భార్యకి ఎక్కడ అవమానం జరుగుతుందానే కదా ఈ ఇంట్లో అడుగు పెట్టలేదు. మరి తిరిగి మళ్ళీ ఈ ఇంట్లో అడుగుపెట్టిన మరుక్షణం అప్పుని అవమానిస్తుంటే కళ్యాణ్ ఎంతలా కుమిలిపోతాడో అది కూడా ఆలోచించండి. అలా చేస్తే ఇంతవరకు ధాన్యలక్ష్మి అత్తయ్య మీద కళ్యాణ్కి ఉన్న ప్రేమ ఒక్కసారిగా మొత్తం పోతుంది. తన మనసు ముక్కలైపోతుంది. తన కన్న తల్లే తన భార్యను బాధ పెట్టిందన్న బాధ మరింత ఎక్కువవుతుంది. ఇంతకు ముందు అనామిక మనసుని పదే పదే ధాన్యలక్ష్మి ఆంటీ అలాగే రుద్రాణి గారు చెడగొట్టారని కళ్యాణ్ మనసులో ఉంది. ఇప్పుడు అప్పుని తన భార్యగా అంగీకరించకపోయినా, ఈ ఇంటి కోడలిగా చూడకపోయినా కళ్యాణ్ ఎంతలాగా బాధపడతాడో అది కూడా ఆలోచించండి అని చెప్పి ఇక కావ్య అయితే పెద్దావిడికి అర్థమయ్యేలా చెప్తుంది. పెద్దావిడ కావ్య మనసుని తెలుసుకొని, చూడమ్మా కావ్య, పెద్దదాన్నైనా నేను కూడా నీ గురించి తప్పుగా ఆలోచించాను. నిజంగా నువ్వు ఆలోచించింది నూటికి ముమ్మాట్లు కరెక్ట్. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అంటుంటే, కొన్నాళ్ళు కళ్యాణ్ అప్పు బయట ఉండడమే మంచిది. కళ్యాణ్కి బరువు బాధ్యతలు తెలుస్తాయి, అలాగే కుటుంబంలో వస్తున్న సమస్యలు అర్థమవుతాయి. తరువాత నిదానంగా వీటన్నింటికీ కళ్యాణ్ అలవాటు పడతాడు. ఇక ధాన్యలక్ష్మి అత్తయ్య కూడా తను చేసిన తప్పుని తెలుసుకుంటుంది. తనంతట తనే స్వయంగా అప్పుని కోడలిగా అంగీకరించి దగ్గరుండి తీసుకొస్తే కళ్యాణ్ అప్పులు తప్పకుండా ఈ ఇంటికి వస్తారు అని చెప్పి కావ్య చెప్పిన మాటలకి పెద్దావిడ శభాష్ శభాష్ కావ్య, చిన్నదానివైనా ఈ ఇంట్లో ఎవరి మనస్తత్వాలు ఎలా ఉంటాయో అర్థం చేసుకున్నావు. ఇంత వయసు వచ్చినా నేను ఇంత చిన్న విషయాన్ని పసిగట్టలేకపోయాను. నువ్వు తీసుకున్న నిర్ణయమే కరెక్ట్ అని చెప్పి పెద్దావిడ కావ్యతో చెప్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య అయితే రాజ్ దగ్గరికి వెళ్తుంటే రాజ్ ఆగు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అదేంటి గదిలోకి అడుగు పెట్టకముందే నన్ను ఆగమంటున్నారు అంటే దీనికి అర్థమేంటి అని అంటుంటే, నీకు అన్నీ బాగానే అర్థమవుతాయి కదా, నువ్వు ఈ గదిలో ఉండడం నాకు ఇష్టం లేదు అని చెప్పి రాజ్ కావ్యని అంటూ ఉంటే కావ్య అర్థమైంది, నేను ఈ గదిలో ఉంటే మీకు ఇష్టం ఉండదు, నాకేమైనా కొత్త ఏంటి, ఆ స్టోర్ రూమ్లోనే ఉండమంటున్నారు, పెళ్ళైన కొత్తలో అక్కడే కదా ఉన్నాను, నాకు అలవాటే లేండి అని చెప్పి ఇక దిండు దుప్పటి తీసుకుని కావ్య అక్కడి నుంచి స్టోర్ రూమ్ వైపుకు వెళ్ళబోతుంటే రాజ్, అసలు నిన్నీ గదిలోకి ఎందుకు రావద్దన్నానో నీకు అర్థం కాలేదా వెళ్ళిపోమనగానే స్టోర్ రూమ్లోకి వెళ్ళిపోతున్నావంటే నీకు అదంతా అనవసరమనే కదా అని ఇక కావ్య అని రాజ్ నిలదీస్తుంటే దానికి కావ్య, చూడండి మీతో గొడవ పడే ఓపిక నాకు లేదు, అందుకే మీరు మీ గదిలో అడుగు పెట్టద్దు అన్నారు కాబట్టే స్టోర్ రూమ్లోకి వెళ్ళిపోతున్నాను అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే కావ్య మంటలకి రాజ్, చూడు నువ్వు నా గదిలో అడుగు పెట్టద్దు అన్నానంటే ఆ ఒక్క క్షణం ఎందుకు అడుగు పెట్టద్దు అన్నారని నిలదీస్తావనుకున్నాను, కానీ నువ్వు స్టోర్ రూమ్లోనే పడుకోవడానికి ఇష్టపడుతున్నావు అంటే నీకు నేనేం అడగాలనుకుంటున్నానో అంతా తెలుసు, అందుకే కదా స్టోర్ రూమ్లోకి వెళ్తున్నావు, వెళ్ళు వెళ్ళిపో అని చెప్పి ఇక రాజైతే మోహం మీద డోర్ వేస్తాడు. ఒక్కసారిగా కావ్య రాజ్ అలా బయటికి తనని గెంటేసి మోహం మీద డోర్ వేయడం తట్టుకోలేకపోతుంది, చాలా బాధపడుతుంది. తర్వాత మీకు నిజం తెలిసిన రోజు నన్ను ఇంతలాగా బాధ పెట్టినందుకు మీరు ఎంతగానో కుమిలిపోతారని నాకు అర్థమవుతుంది అని చెప్పి కావ్య కలనీళ్ళు పెట్టుకుని అక్కడి నుంచి స్టోర్ రూమ్లోకైతే వెళ్తుంది. అది చూసిన అపర్ణ, అమ్మ కావ్య అని పిలవడంతో కావ్య వెంటనే తన కళ్ళనీళ్ళు తుడుచుకొని అపర్ణ వైపు చూస్తుంది. ఏంటమ్మా ఇదంతా, ఎందుకు వాడితో గొడవ పడుతున్నావు? అప్పు కళ్యాణ్ కోసం నువ్వు మంచి చేయాలి అనుకుంటున్నావు, కానీ అదేది అర్థం చేసుకోకుండా అందరూ నిన్ను నానా రకాలుగా మాట్లాడుతున్నారు, ఎందుకమ్మా ఇదంతా అని అంటుంటే, అత్తయ్య నా ఒక్కదాని కోసం జీవితం కోసం చూసుకుంటే అది స్వార్థమవుతుంది, అదే నా కుటుంబం కోసం చూసుకుంటే అది ఈ ఇంటి కోడలి బాధ్యత అవుతుంది, అందుకే నా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలని చూసుకుంటున్నాను అని చెప్పి ఇంకా కావ్య అక్కడి నుంచి స్టోర్ రూమ్లోకి వెళ్తుంది. కావ్య మాటలకి అపర్ణ చాలా సంతోషిస్తుంది. కానీ ధాన్యలక్ష్మి అయితే ప్రకాశంతో, చూసారా చూసారా ఇన్ని రోజులు కావ్య కావ్య అని చెప్పి తనని నెత్తిన పెట్టుకు తిరిగారు, ఈరోజు నా కొడుకుని ఈ ఇంట్లో అడుగు పెట్టకుండా చేసింది. అట్లాంటి కావ్య గురించి మీరు నాతో ఎన్నోసార్లు గొడవ పడ్డారు అని చెప్పి ప్రకాశంతో మాట్లాడుతుంటే ప్రకాశం, ధాన్యం నువ్వు అనవసరంగా తొందరపడకు, కావ్య ఎందుకు అలా మాట్లాడిందో ఒక్కసారి ఆలోచించు అని అంటూ ఉంటే దానికి ఇంకేం ఆలోచించడం అండి, మీకింకా అర్థం కాలేదా? కళ్యాణ్ తన భార్యతో ఇంట్లో అడుగు పెడితే మళ్ళీ ఈ ఆస్తిలో తనకి భాగం ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ కళ్యాణ్ శాశ్వతంగా ఈ కుటుంబానికి దూరమైతే ఆస్తి మొత్తం తానే సంతోషంగా అనుభవించచ్చని కావ్య ఆలోచిస్తుంది అని చెప్పి ఇక ప్రకాశం మనసుని కూడా చిన్న చిన్నగా ధాన్యలక్ష్మి మారుస్తూ ఉంటుంది. ఒక విధంగా ప్రకాశం కూడా ధాన్యలక్ష్మి చెప్పిన మాటలకి మౌనంగా ఉన్నాడు అంటే కొంతవరకైనా ప్రకాశం నమ్మాడని అర్థమవుతుంది. ఇక ఇక్కడ చూస్తే రాహుల్ అయితే, మమ్మీ రియల్లీ నువ్వు సూపర్ మమ్మీ, నువ్వు ఎంత బాగా ఆలోచించావంటే ఇప్పుడు కావ్య ఈ కుటుంబంలో ఉండాలా వెళ్ళిపోవాలా అనే స్థితికి దిగజారేలా చేసావు అని అంటుంటే ఆ మాటలకి రుద్రాణి, ఇంకేం చూసావు రాహుల్, ముందు ముందు జరగబోయేవి చూస్తే నువ్వు ఇంకా సంతోషంగా ఉంటావు. ఇప్పుడు కావ్య రాజ్ గది నుంచి స్టోర్ రూమ్కి వచ్చింది. ఇక స్టోర్ రూమ్ నుంచి గుమ్మం బయటికి అడుగు పెట్టే రోజు త్వరలోనే ఉంది అని చెప్పి ఇంకా రుద్రాణి మాట్లాడుతుంటే రుద్రాణి మాటలకి రాహుల్ కూడా చాలా సంతోషిస్తాడు. రుద్రాణి ప్లాన్ చేసినట్టు నిజంగానే రాజ్ కావ్యని ఇంటి నుంచి బయటికి పంపించేస్తాడా? ఇక రానున్న ఎపిసోడ్స్లో కళ్యాణ్ అప్పులని తిరిగి కుటుంబానికి ఎవరు పిలుస్తున్నారు? ఇక ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel.